ఇక ధన్తేరాస్ సందర్భంగా దేశవ్యాప్తంగా వినియోగదారులు దాదాపు లక్ష కోట్ల మేర ఖర్చు పెట్టారని Confederation of All India Traders అంచనా వేసింది. బంగారం, వెండి ధరలు గణనీయంగా పెరిగినప్పటికీ కొనుగోలు జోరుగా సాగాయని వెల్లడించింది. బంగారం, వెండి అమ్మకాలే అరవై వేల కోట్లు దాటాయని తెలిపింది. గత ఏడాదితో పోలిస్తే ఇది ఇరవై ఐదు శాతం అధికమని తెలిపింది. వెండి ధరలు కూడా పెరిగినప్పటికీ డిమాండ్ ఎక్కువగా ఉందని చెప్పింది. ఇక కిచెన్ సామాగ్రి పదిహేను వేల కోట్లు, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ వస్తువులు పదివేల కోట్లు, అలంకరణ పూజా సామాగ్రి విక్రయాలు మూడు వేల కోట్ల మేర జరిగాయని సీఏఐటి తెలిపింది. షాపింగ్ మాల్స్ తో పాటు సాంప్రదాయ మార్కెట్లు, ఆభరణాల దుకాణాలు, స్థానిక రీటైల్ దుకాణాలకు రికార్డు స్థాయిలో వినియోగదారులు భారీగా వచ్చారని వివరించింది. గత రెండు రోజుల్లో ఆభరణాల మార్కెట్లలో చాలా రద్దీ కనిపించిందని All India Jewellers and Goldsmith Federation పేర్కొంది. కేవలం ఢిల్లీ బులియన్ మార్కెట్లోనే పదివేల కోట్లకు పైగా విక్రయాలు నమోదయ్యాయని తెలిపింది. ఇక జీఎస్టీ తగ్గింపు, స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలన్న ప్రధాని మోదీ పిలుపు మేరకు ఈ స్థాయిలో విక్రయాలు నమోదైనట్టుగా C A I T secretary general M P Praveen Khandelwal తెలిపారు. దీనివల్ల చిరు వ్యాపారులు, హస్తకళాకారులు, తయారీదారులకు ప్రయోజనం చేకూరుతుంది అన్నారు. దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై రెండు వేలకు చేరుకుంది. గత ఏడాది ధనత్రయోదశి ఇది ఎనభై ఒక వేల నాలుగు వందలుగా ఉంది. ప్రస్తుతం వెండి ధర కిలోకు ఒక లక్ష డెబ్బై వేలుగా కొనసాగుతుంది.